తల్లాడ మండలం కొత్త వెంకటగిరి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల వరలో టీడీపీ కాంగ్రెస్ పార్టీలు బలపరిచిన అభ్యర్థిగా దీవెల వెంకటేశ్వరరావు పోటీ చేస్తున్నారు. మంగళవారం రోజున ఆయన గ్రామంలో తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించి ఇంటింటికి తిరుగుతూ ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా దీవెల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తాను తెలుగుదేశం మరియు కాంగ్రెస్ పార్టీల మద్దతుతో బరిలో దిగుతున్నానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రెండేళ్ల స్వల్ప కాలంలోనే స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి సహకారంతో గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లు తీసుకొచ్చినట్లు, ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు. తాను గెలిస్తే గ్రామ నాయకుల సహకారంతో నిధులు తీసుకొచ్చి గ్రామాభివృద్ధి పనుల కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అండదండలతో పోటీకి దిగుతున్న తనకు స్థానిక ప్రజలు చేయూతనిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
పేరు దీవెల వెంకటేశ్వరరావు, కొత్త వెంకటగిరి గ్రామ సర్పంచ్గా పోటీ చేసిన నా గుర్తు ఉంగరం గుర్తు, ఉన్న ఇద్దరు నెంబర్లకి గౌను గుర్తు. ఆ గుర్తు మీద అమూల్యమైన ఓటు ఓటు వేసి భారీ మెజార్టీతో మండలంలో భారీ మెజార్టీతోటి సత్తుపల్లి ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇస్తామని మా ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదే బాటలో నేను కూడా ఉన్నా.